హాయ్ ఫ్రెండ్స్, నేటి కాలానికి సరిగ్గా సరిపోయే కథ. పంచపాండవులలో ఒకరైన సహదేవుడు ఒకరోజు గుర్రాలు సంతలోకి వెళ్ళారు. ఆ సంతలో అతను ఒక అందమైన గుర్రాన్ని చూశారు. అరరే, ఇంత అందమైన గుర్రాన్ని నేను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు. ఎలాగైనా సరే నేను ఈ గుర్రాన్ని ఎంత ధరకైనా కొనాలి అనుకుని గుర్రం యజమాని గారిని గుర్రం ధర ఎంత అని అడిగారు. గుర్రాన్ని నేను ఎవరికూ అమ్మను, కానీ ఎవరైతే నేను అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెబుతారో వారికి నా గుర్రాన్ని ఉచితంగా ఇస్తానని చెప్పారు. సహదేవుడు సరే, నన్ను అడుగు, ఎటువంటి ప్రశ్నలకైనా నేను సమాధానం చెబుతానని చెప్పారు. దానికి గుర్రం యొక్క యజమాని సరే, నేను అడిగే ప్రశ్నలు చాలా జాగ్రత్తగా విని సమాధానాలు చెప్పి గుర్రాన్ని ఉచితంగా తీసుకుని వెళ్ళు అని ప్రశ్నలు అడుగుట మొదలుపెట్టారు. ఒక పెద్ద బావి ఉంది. ఆ పెద్ద బావిలోని నీరుని తీసుకుని వెళ్ళి 7 చిన్న బావులను పెద్ద బావిలోని నీటితో నింపవచ్చు, కానీ ఆ 7 చిన్న బావులోని నీటితో పెద్ద బావిని నింపలేం, ఎందుకు అని అడిగాడు. మరలా గుర్రం యొక్క యజమాని బాగా ఆలోచించి నాకు సమాధానం చెప్పండి అని అడిగారు. సహదేవుడు కొంచెం సమయం దాకా బాగా ఆలోచించినా కూడా సమాధానం చెప్పలేకపోయారు. చేసేది ఏమీ లేక అక్కడే ఉండిపోయాడు. కొంచెం సమయం తర్వాత నకులుడు సహదేవుడును వెతుక్కుంటూ వెతుక్కుంటూ సహదేవుడు ఉన్న గుర్రాలు సంతకు చేరుకున్నారు. సహదేవుడిని చూసిన నకులుడు ఎందుకు ఇక్కడ కూర్చుని పోయావని అడిగారు. దానికి సహదేవుడు ఆ గుర్రం మరియు గుర్రం యొక్క యజమాని గురించి నకులుడికి వివరంగా చెప్పారు. ఆ గుర్రమును చూసిన నకులుడు ఆశ్చర్యపోతూ, సహదేవా, నీవు చెప్పినట్టు ఈ గుర్రం ఎంత అందంగా ఉంది, ఎలాగైనా సరే దీనిని మనం మన రాజ్యానికి తీసుకుని వెళ్ళాలి అని గుర్రం యొక్క యజమానిని నకులుడు కలిసి, నన్ను అడుగు, ఎటువంటి ప్రశ్నలైనా నేను నీకు సమాధానం చెప్పి ఆ గుర్రాన్ని మా అన్నయ్య సహదేవుడికి బహుమతిగా ఇస్తానని చెప్పారు. మనము బట్టలు కుట్టడం కోసం ఉపయోగించే సూది రంధ్రం ద్వారా పెద్ద ఏనుగు యువతల వైపు నుంచి రంధ్రం ద్వారా అవతల వైపుకు వెళ్ళింది. కానీ ఆ ఏనుగు తోక మాత్రం ఆ సూది రంధ్రం ద్వారా వెళ్ళలేకపోయింది. అదేమిటి అని అడిగాడు. ఈ ప్రశ్నకు నకులుడు సమాధానం చెప్పలేకపోయారు. చేసేదేమి లేక సహదేవుడు మరియు నకులుడు ఆ సంతలో ఉండిపోయారు. ఎంతసేపటికి తమ్ముళ్ళిద్దరూ రాజ్యానికి రాకపోయేసరికి కంగారుగా ధర్మరాజు భీముడిని పిలిచి తమ్ముళ్ళిద్దరినూ వెతుక్కుని ఎక్కడ ఉన్నా రాజ్యానికి తొందరగా తీసుకుని రావాలని చెప్పారు. అన్నగారు మాట ప్రకారం భీముడు తమ్ముళ్ళిద్దరిని వెతుక్కుంటూ వెళ్ళాడు. చివరికి తమ్ముళ్ళిద్దరిను ఒక సంతలో చూసి తమ్ముళ్ళిద్దరిను ఎందుకు ఇక్కడ కూర్చుని ఉన్నారు అని అడిగారు. అన్నయ్య ధర్మరాజు గారు చాలా కంగారు పడుతున్నారు, వెంటనే రాజ్యానికి బయలుదేరి వెళ్దామనగానే తమ్ముళ్ళిద్దరూ అక్కడ వారు ఎందుకున్నారో వివరంగా చెప్పారు. అంత విన్న భీముడు గుర్రం యొక్క యజమాని గారిని కలిసి నేను మీ ప్రశ్నలకు సమాధానాలు చెబుతాను అన్నారు. గుర్రం యొక్క యజమాని, చూడండి, నేను వేసిన 2 ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక నీ తమ్ముళ్ళిద్దరూ ఓడిపోయారు. కావున నీవు బాగా ఆలోచించి ఆలోచించి సమాధానం చెప్పాలని అన్నారు. దానికి సరే అన్నాడు భీముడు.
ఒక పొలంలో ధాన్యం బాగా పండింది. ఆ పొలం చుట్టూ పెద్ద పెద్ద గట్టులున్నాయి. ఆ ధాన్యం పంట కోసే సమయంలో ధాన్యం మాయమైంది. అది ఎలా అని అడిగారు భీముడు కూడా. సమాధానం చెప్పలేకపోయారు తమ్ముళ్ళిద్దరూ. రాజ్యానికి తీసుకుని వెళ్ళి జరిగింది జరిగినట్లు అన్నీ అన్న ధర్మరాజు గారికి వివరంగా చెప్పారు. అన్న ధర్మరాజు గారు ఆ ప్రశ్నలన్నీ వినిన తర్వాత చెమట పట్టి బయట అన్నయ్య ధర్మరాజు గారిలో భయాన్ని చూసిన తమ్ముళ్ళందరూ, ఏమిటన్నయ్య మీరు సమాధానాలు చెప్పలేక భయపడుతున్నారా అనగానే అన్నయ్య ధర్మరాజు గారు, నేను భయపడుతుంది సమాధానాలు చెప్పలేక కాదు, మిమ్మల్ని ఆ ప్రశ్నలన్నీ అడిగింది కలిపురుషుడు. అతను కలికాలంలో జరిగే యథార్థ సంఘటనలను ప్రశ్నల రూపంలో మిమ్మల్ని అడిగాడు. ఏనుగు రంధ్రం ద్వారా అవతల వైపుకు వెళ్ళిపోతుంది అంటే పెద్ద పెద్ద అవినీతి పరులు చట్టానికి దొరకకుండా రంధ్రం ద్వారా వెళ్ళిపోతారు. కానీ చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు ఆ రంధ్రం దాటలేక ఆ ఏనుగు తోకలాగా ఇరుక్కుపోతారు. మూడవ ప్రశ్నకు సమాధానం. ఇక్కడ ధాన్యం అంటే ప్రజలు, చుట్టూ ఉన్న పెద్ద పెద్ద గట్టులు అంటే అధికారులు. ఎంతమంది అధికారులు ఉన్నా ప్రజలకు దక్కాల్సింది ఫలాలు అధికారులు స్వాహా చేస్తారు. ఆ విధంగా ధాన్యం మాయమైనట్లు ప్రజలు ఫలాలు కూడా అధికారులు మాయం చేస్తారు. ఇవన్నీ భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు మీకు కలిపురుషుడు ముందుగా తెలియజేశారు అని ధర్మరాజు గారు తమ్ముళ్ళందరికీ వివరంగా చెప్పారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.